చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి జగన్మోహన్ రెడ్డి గారి ద్వేషిష్టుల టార్గెట్ ఒకటే, కేంద్ర విచారణ సంస్థలైన ఈడీ, సిబిఐ వీళ్ళతో జగన్ మీద కేసులు పెట్టించాలి. మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, అధికారాన్ని మొత్తం దానికే ఉపయోగించుకోవాలి అనే ప్రయత్నాలు ఇప్పటి వరకు అవి అంత ఫలప్రదమైనట్లు లేవు. అందుకని ఈ జగన్మోహన్ రెడ్డి గారి ద్వేషిష్టుల టీం రూటు మార్చి పది పద పది పద్నాలుగు పదిహేను సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ ప్లాన్ అయితే ఎగ్జిక్యూట్ చేశారో ఇప్పుడు సేమ్ అదే ప్లానే ఎగ్జిక్యూట్ చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు జగన్ గారి మీద కక్షపూరితంగా కేసులు పెట్టినప్పుడు ఏంటి, ఎవరో హైకోర్టుకు లేఖలు రాశారు, ఆకాశరామన్న లాగా, అప్పుడు శంకర్రావు అని, ఇప్పుడు మళ్ళీ ఎర్రన్నాయుడు కానీ, ఇటువంటి ఎర్రన్నాయుడు, శంకర్రావు వీళ్ళందరూ దాని మీద బేస్ చేసి అంత కరెక్ట్ ప్లాన్డ్గానే ఎగ్జిక్యూట్ చేశారు. సేమ్ అటువంటి ప్లానే ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ, ఈడీ దర్యాప్తు జరిపించాలని ఎవడో ఢిల్లీ న్యాయవాది అట మోహక్, వానికి ఏ సంబంధం, వాడు andhrapradesh ఇష్యూలు వాడెందుకు వేశాడు జనరల్గా? అంటే ఇదంతా ఏదో ప్లాన్డ్గా, ఏదో ఒక కన్స్ట్రక్టివ్గా జరుగుతూ ఉంది, మనకు అనుమానం అక్కర్లేదు. ఢిల్లీకి చెందిన న్యాయవాది అట మోహక్ అని ఆడేవాడు andhrapradesh హైకోర్టులో పిటిషన్ వేశారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈడీ, సి సిబిఐ దర్యాప్తు జరిపించాలి. ఆధారాలు ఏమిచ్చారు? చంద్రబాబు నాయుడు గారి సర్కారు అసెంబ్లీలో ఏవైతే శ్వేతపత్రాలు విడుదల చేసిందో ఆ శ్వేతపత్రాలు పట్టుకొని andhrapradesh హైకోర్టులో పిటిషన్ వేశారు. ఎవడో ఢిల్లీకి చెందిన న్యాయవాది అట మోహక్ అట, వానికి ఏం పట్టింది? ఏదంతా ప్లాన్డ్ కదా. వేస్తే అది హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్ అండ్ చిమలపాటి రవి వీళ్ళ ఇవి ఈ గౌరవనీయులైన ఇద్దరు జస్టిస్ల ధర్మాసనం ముందుకు వచ్చింది. వస్తే వాడు ఢిల్లీ నుంచి జూమ్లో విచారణకు హాజరయ్యారు. నేను స్వయానా వచ్చి విచారణకు హాజరైతే నాకు కొంచెం టైం ఇవ్వండి, విచారణ వాయిదా వేయండి అని చెప్పి అడిగారట. ఇది విచారణకు స్వీకరించారు. విచారణ వాయిదా వేయండి అని చెప్పి అంటే సరే అని చెప్పి విచారణ వచ్చే వారానికి వాయిదా వేశారు. ఈ పిల్లులో ఇంకా ఏందనో ఏందనుకున్నారు, సిబిఐ ఈడీ దర్యాప్తు చేయాలట జగన్ మీద, అండ్ వాళ్ళు సక్రమంగా చేస్తారో లేదోనని సుప్రీంకోర్టు న్యాయమూర్తులతో ఒక కమిటీ వేసి ఆ కమిటీ మానిటరింగ్ చేయాలండి ఎప్పటికప్పుడు. వావ్, ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేయాలట. మామూలుగా అయితే ఈ శ్వేతపత్రాలు పట్టుకోనో సంబంధం లేకుండా ఎక్కడో ఉన్నాడు ఇక్కడ పిటిషన్ వేసి ఇటువంటివన్నింటినీ కానీ న్యాయస్థానాలు ఎంటర్టైన్ చేయకుండా మామూలుగా అయితే కొట్టి అవతల పడేస్తాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కేసులు రిలేటెడ్ మనం చూసాం. తిలక్ అనే ఒక జర్నలిస్టు చంద్రబాబు గారి మీద నమోదైన కేసులు విచారణ చేస్తున్నది ఆయన కింద పనిచేసే విచారణ సంస్థలే కాబట్టి అవి సక్రమంగా విచారణ చేయవు కాబట్టి అవి కేంద్ర ప్రభుత్వ విచారణ అంటే కేంద్ర విచారణ సంస్థలకు బదలాయించండి అన్నారు. యాక్చువల్గా కానీ వ్యాలిడ్ పిటిషన్, తన కింద ఉన్నవి తన బాస్ మీద ఎట్లా విచారణ చేస్తాయి, అందుకని బదలాయించండి అని. అప్పుడు హైకోర్టు సీరియస్ అయ్యి ఆయన పిటిషన్ కొట్టేశారు, ఏం పబ్లిసిటీ కోసమా ఏంది అది ఇది అని. మరి ఇప్పుడు andhrapradesh లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద వాడు ఢిల్లీలో ఉన్నటువంటి ఎవడో వచ్చేసి శ్వేతపత్రాలు పట్టుకొని సిబిఐ ఈడీ విచారణ జరిపించండి, సుప్రీంకోర్టు న్యాయమూర్తుల బృందం దాన్ని మానిటరింగ్ చేయండి ఎప్పటికప్పుడు. మరి ఇదేం పిటిషన్ అంటే ఆ వాడెవడో కాదు, అంటే వాని వెనకలు ఎవరో జగన్ వ్యతిరేక ద్వేషిష్టుల టీం బలంగా పనిచేస్తుంది అని వానితోనే కాదు, ఇది మొత్తం చాలా క్లియర్ కట్గా ఒక కన్స్ట్రక్టివ్ ఎగ్జిక్యూషన్ చేయబోతూ ఉన్నారు. వావోయ్, ఏమన్నా ప్లాన్ వేశారా? సో ఎక్కడికక్కడ అంతా సెట్ చేసి ఇది ఏమన్నా ఎగ్జిక్యూట్ చేస్తున్నారా, లేకపోతే పిటిషన్లు అయితే పడని తర్వాత సెట్ చేద్దాం అనుకుంటున్నారా? ఏం జరుగుతుంది? ఏదో జరుగుతుంది, సంథింగ్ is fishy, ఏదో జరుగుతుంది. చూద్దాం హైకోర్టు ఎలా స్పందిస్తుంది అన్న సంగతి.